పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకట విడుదలై సిల్వర్ జూబ్లీ జరుపుకున్న చిత్రం కరుణామయుడు ఏ భీమ్ సింగ్ దర్శకత్వంలో రాధా చిత్రా పతాకంపై విజయ్ చందర్ ఈ సంచలన చిత్రాన్ని నిర్మించారు యేసుక్రీస్తు జీవితం ఆధారంగా రూపొందిన ఈ సినిమాలో జీసస్ పాత్రలో విజయ్ చందర్ అలరించగా జగ్గయ్య వెన్నిరాడై నిర్మల చంద్రమోహన్ రాజసులోచన శ్రీధర్ పద్మనాభం గిరిబాబు ఇతర ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు నలభై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా కరుణామయుడు చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ శత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ శకుంతల శ్రీ లక్ష్మీ టాకీస్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ కాకినాడ ఆనంద్ గుంటూరు శ్రీ కృష్ణా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి స్వామి టాకీస్ నెల్లూరు అనిత థియేటర్ ఒంగోలు శ్రీరామ్ థియేటర్ మచిలీపట్నం శ్రీ దుర్గా మహల్ ఏలూరు భీమవరం శ్రీ సత్యనారాయణ టాకీస్ పాలకొల్లు శ్రీ వెంకట్రామ నర్సరావుపేట ఈశ్వర్ మహల్ తెనాలి స్వరాజ్ టాకీస్ హైదరాబాద్ వెంకటేష్ మీరా థియేటర్ సికింద్రాబాద్ అంజలి థియేటర్ కూడా శ్రీదేవి థియేటర్ వరంగల్ కాకతీయ సెవెంటీ ఎంఎం తిరుపతి జ్యోతి థియేటర్ అనంతపూర్ శాంతి డీలక్స్ మరియు కర్నూలు నవరంగ్ టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శకుంతల గుంటూరు శ్రీకృష్ణా పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ కాకినాడ లీలమహల్ రాజమండ్రి స్వామి టాకీస్ నెల్లూరు శ్రీ వెంకటేశ్వర ఒంగోలు శ్రీరామ్ థియేటర్ మచిలీపట్నం శ్రీ దుర్గామహల్ ఏలూరు కేసరి పిక్చర్ ప్యాలెస్ భీమవరం శ్రీ సత్యనారాయణ పాలకొల్లు శ్రీ వెంకట్రామ గుడివాడ శ్రీ వెంకటేశ్వర తెనాలి స్వరాజ్ టాకీస్ నర్సరావుపేట ఈశ్వర్ మహల్ హైదరాబాద్ వెంకటేశ్ సికింద్రాబాద్ అంజలి థియేటర్ చిలకలగూడ శ్రీదేవి వరంగల్ కాకతీయ తిరుపతి జ్యోతి థియేటర్ అనంతపూర్ శాంతి డీలాక్స్ మరియు కర్నూల్ నవరంగ్ ఇక వంద రోజుల విషయానికి వస్తే విజయవాడ హైదరాబాద్ గుంటూరు నెల్లూరు రాజమండ్రి కాకినాడ మరియు విశాఖపట్నం కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది చిత్రం